హాయ్ అండి, welcome back my channel. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే please subscribe and like and share, comment చేసేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అనమాట. చూసారా, ఒళ్ళు బరువుతనం ఇంత ప్రమాదానికి దారి తీసిద్ది అనమాట. ఒళ్ళు బరువు అయితే కాదులే, కానీ ఒక 10 డేస్ నుంచి వాషింగ్ మిషన్ జోలే పోలేదు, మర్చిపోతున్నా. అసలు బట్టలు వేస్తున్నా తీస్తున్నా కానీ అది క్లీన్ చేయాలన్న విషయం మర్చిపోయాను. ఒక 10 డేస్కి చూసారా ఎంత రచ్చ అయిపోయిందో. అందుకని మీలో ఎవరైనా కూడా ఇలాంటి తప్పు చేస్తే కనుక ఖచ్చితంగా వాషింగ్ మిషన్ని డైలీ కాకపోయినా ఒక 2-3 డేస్కి ఒక్కసారైనా క్లీన్ చేయండి. అప్పుడు అనేది ఇంత డస్ట్గా లేకుండా ఉంటుంది. ఒక 1 వీక్ తర్వాతే గుర్తొచ్చింది, కానీ ఒకసారి క్లీన్ చేసినప్పుడు మీకు కూడా ఇంట్లో అయ్యిద్దని తెలియని వాళ్ళకి చూపిద్దామనేసి నేను ఇంకా 10 డేస్ అయిన తర్వాత ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకు. ఒకవేళ ఇలాగా ఎవరైనా ఏం కాదులే అని అయితే ఉంచుకోవద్దు. ఫస్ట్లో నాకు తెలియదు ఈ విషయం, తర్వాత వేరే వాళ్ళు చెప్పారు. నాకు చెప్పిన తర్వాత నేను వేరే వాళ్ళు ఇద్దరు ముగ్గురికి చెప్పాను, వాళ్ళు అంతే, ఇది ఉంటుందని కూడా తెలీదంట. వాషింగ్ మిషన్లో ఇలా క్లీన్ చేసుకోవాలని కూడా చాలామందికి తెలీదు. అందుకనైతే చెప్తున్నాను, ఇది కనీసం 3 రోజులకు ఒక్కసారైనా చేసుకోండి. తెలియకపోతే ఎవరికైనా తెలిసిన వాళ్ళైనా కనుక్కోండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ క్లీనింగ్ అనేది చేసుకోవాల్సిందే, లేకపోతే ఎలర్జీస్ అలా వచ్చేస్తే బట్టలకి వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ ఫస్ట్ అయితే. ఇప్పుడు మనం అలా క్లీన్ చేసుకోవాలి. ఇంతకీ హార్పిక్ డబ్బా ఎందుకు చూపించానంటే, హార్పిక్ డబ్బాలో మేము అనేది హార్పిక్ వాడము, అది ఎప్పటిదో డబ్బా, అందులో లిక్విడ్ మేము వేరే తెచ్చుకుంటాము. షింక్స్ కానీ బయట టైల్స్ కడగడానికి, బాత్రూమ్ కడగడానికి కానీ మేము లిక్విడ్ వేరే తెచ్చుకుంటాము. మేము 100 రూపీస్కి ఫినాయిల్, బాత్రూమ్ కడిగేది, ఇంకొక 4 లిక్విడ్స్ వస్తాయన్నమాట. నేను ఆ వీడియో కూడా త్వరలోనే చేసి పెడతాను. ఇలా క్లీన్ చేసేసుకొని మనం మళ్ళీ దాంట్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా వాషింగ్ మిషన్లో మొత్తం టబ్ క్లీన్ నేను ఒక 1 మంత్కి ఒక్కసారి పెడతానులే, ఎక్కువైతే పెట్టను. 1 మంత్కి ఒకసారి అయితే సరిపోయిద్ది. ఒకసారి అది చేసుకున్నప్పుడు మనం మొత్తం క్లీన్ చేసేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అసలు ఒక 10 డేస్ నుంచి నాకు నిజంగా కుదరట్లేదు, యూట్యూబ్లో వీడియోస్ అని, ఇంట్లో పని సరిపోతుంది. పిల్లలు పెద్దగయ్యేసరికి పని ఏంటో బాబు ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకా అదే చూపిస్తున్నాను అనమాట మీకు. ఇదైతే వేయట్లేదు, లోపల ఆ లిక్విడ్ వేసి పెట్టేస్తాను నేను. పెట్టేస్తే ఇంకా మళ్ళీ ఒకసారి టబ్ క్లీన్ పెడతాను, అప్పుడు సరిపోయిద్ది. ఇదైతే హార్పిక్ కాదు, ముందే చెప్తున్నాను. ఇది అనేది లిక్విడ్ మేము వేరేది కొనుక్కొని అందులో వేసి అదైతే వాడతాము. ఇది ఇంకా షింక్కే కానీ టైల్సే కానీ మురికి భలే పోతుంది. కానీ మాకు ఈ పైన ఉన్నది తెల్ల మచ్చలది మురికి కాదు, వాటర్లో వస్తుంది కదా వైట్ వైట్గా, అదనమాట. గారె పట్టకపోతుంది అనమాట. అది తొందరగా పోదు, ఎంత రుద్దినా కానీ పోవట్లేదనమాట.
ఇదంతా కూడా ఇంకా మామూలుగానే ఇది ఒకసారి మీకు చూపిద్దాం ఈ లిక్విడ్ గురించి అని చెప్పి చూపిస్తున్నాను. ఈ లిక్విడ్ గురించి డీటెయిల్స్ కావాలంటే నేను తర్వాత అయితే చెప్తాను. చాలా అంటే చాలా బాగా మురికిపోయిద్ది అనమాట. బాత్రూంలో కూడా అంతే, వేసి ఒక 5 మినిట్స్, ఒక 10 మినిట్స్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేస్తే చక్కగా ఆడ వరకు నీట్గా పోయిద్ది. ఇప్పుడు ఇంకా నాకు టైం లేక ఇంకెమ్మటే కడిగేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంక పిల్లలు వచ్చే టైం అయింది. ఇంకా అది పక్కకు పెట్టి వెళ్ళానంటే పక్కకు పెట్టి వెళ్ళినట్టే ఉంటుంది ఆ పని. ఈలోపు మా వాళ్ళు వచ్చి దాన్ని ఫినిషింగ్ టచ్ ఇస్తారనమాట. ఈ పిల్లలు ఉన్నారమ్మా ముదుర్లండి బాబు, అసలు వారం వారం కాదు ఇది, రోజు క్లీన్ చేసినా ఇంతే చండాలంగా ఉంటుంది. షింక్లోనే అన్ని పనులు వచ్చి చేస్తూ ఉంటారు వీళ్ళు. అందులో అన్ని ప్రయోగాలు అన్ని చేసి ఇందులో ఇది నాశనం చేస్తూ ఉంటారనమాట. చేసేది ఏం లేదు, పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు పెంచినా ఒకటే, రెండు పాడి గేదెలు పెంచినా ఒకటే. ఆ విషయం చాలామందికి అర్థం కాదు. ఏం చేస్తున్నావు 24 గంటలు ఇంట్లో ఖాళీగా తిని కూర్చోవడమేగా, నోర్లేగా ఎవరైనా వాగుతారు, వచ్చి చేసేటోడికి తెలిసిద్ది బాధ. మేము కరెక్ట్గా ఇల్లు నీట్గా ఉన్నప్పుడు ఎవడు రాడు, ఇల్లు చెత్త చెత్తగా ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి ఏందమ్మా ఇలా ఉంచుకున్నావు అని మాట్లాడతారు. వాళ్ళకి తెలియదు కదా పిల్లలు ఉన్నప్పుడు. ఒక్కొక్కసారి పిల్లలు ఉన్న వాళ్ళు కూడా అలా మాట్లాడతారు. అనిపిస్తుంది వాళ్ళ పిల్లల్ని పెంచారో లేకపోతే గాలికి వదిలేశారో అని. నిజంగా అలానే అనిపిస్తుంది, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఇంక నాకు అలా అనే వాళ్ళకి ఇంక ఇలానే సమాధానాలు చెప్పాలి, మొహం మీద మాట్లాడితే పొగరు అనుకుంటారు అట్లా అనమాట. ఇంకా చేసేది ఏం లేదు, ఇంకా దారుణంగా అనాల్సి వస్తుంది. కానీ ఆ బాధ అనుభవించిన వాళ్ళకి తెలిసిద్ది. ఎందుకంటే ఇలా మాట్లాడింది, ఇంత కష్టపడి మనం పనులు చేసుకుంటూనే ఉంటాం అలుపు లేకుండా, కానీ చూసే వాళ్ళు ఒక్కసారి జడ్జిమెంట్ ఇచ్చేస్తారనమాట. మనం చేసే కష్టాన్ని మొత్తం ఒక్క నిమిషంలో జడ్జిమెంట్ ఇచ్చేస్తారు వాళ్ళు వచ్చి. చేయట్లేదు కదా, చేస్తే తెలిసిద్ది అనమాట. అది చూసేవాడికి ఏం తెలిసిద్ది, మోసేవాడి బరువు అంటారే అలా అనమాట. ఇలా చూసారు కదా క్లీన్గా పోయింది. ఇది మనం ఒక హాఫ్ అన్ అవర్ వదిలితే ఇంకా ఇంకా బాగా పోయిద్దిలే. ఇంకా నాకు టైం లేక మీకు చూపించాను. అయినా కానీ నేను పెద్ద బ్రష్ పెట్టి కూడా రుద్దలా, చూసారా టూత్ బ్రష్తో రుద్దినా కానీ చాలా నీట్గా పోయింది. అది ఇంకా చక్కగా మనం ఇంకా కాసేపు ఆగితే ఇంకా బాగా పోయేది, కానీ టైం లేక అలా వదిలేసాను. ఇక ఆ లిక్విడ్ గురించి కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ లోపు కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి టిప్స్ గురించి మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.